शामियाना।
నిర్మల్ ఈద్గాం మౌలానా ఆజాద్ నగర్ అంగన్వాడీ టీచర్గా సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పరిసరాలలో జనాలకు సేవలందించి, పదవి విధి నిర్వహణలో భాగంగా మా వీధి నుంచి ఇతర ప్రాంతానికి బదిలీపై వెళ్తున్నటువంటి మా సేవకురాలు అంగన్వాడీ టీచర్ నర్సవ్వకు మేము ఆ, కన్నీళ్లతో వీడుకోలు పలుకుతున్నాము. ఎందుకంటే ఆమె సేవలు అనేవి చాలా ఉత్తమమైనవి. మాకంటే ఎక్కువ ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి తల్లులు కానీ వాళ్ళ పిల్లలకు ఆమె అందించిన సేవలు ఆ, చాలా తెలుసుండే. మేము అప్పుడప్పుడు సందర్శన నిమిత్తము ఆమె పనితీరు, ఆ కార్యాచరణ చూడడానికి వచ్చినప్పుడు ఆమె అందించినటువంటి ఆ ఆప్యాయత, ప్రేమ, గౌరవము, సేవను మేము గుర్తించి ఈరోజు ఈ చిన్నపాటి సన్మానం చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈద్గాం మౌలానా ఆజాద్ అంగన్వాడీ కేంద్రానికి ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా మా అంగన్వాడీ టీం ఇప్పటికీ అప్పటికి భవిష్యత్తులో కూడా మీకు మేము మా వీధి అంగన్వాడీ టీచర్గానే అనుకుంటాము. మా తుది శ్వాస ఉన్నంత వరకు మా ఈద్గాం అంగన్వాడీ టీచర్గానే మా మిమ్మల్ని మేము గుర్తించుకుంటాం. కాబట్టి భవిష్యత్తులో ఈ అంగన్వాడీ కేంద్రానికి ఎలాంటి అవసరాలు ఉన్నా, సేవలు అందించాల్సి వచ్చినా మీరు ఖచ్చితంగా ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ పోషకులకు, పిల్లలకు మీ వంతుగా సహకారం అందిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక కౌన్సిలర్ మతీన్ గారు, ఆ, మా మౌలానా ఆజాద్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు అబ్దుల్ ఖదీర్, సయ్యద్ చాంద్ పాషా, ఆ, మరి మా సీనియర్ నాయకులు, యూత్ నాయకులు అఫ్సర్ గారు, ఇతర సోదర మిత్రులందరికీ నేను పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇక్కడికి టీచర్గా వచ్చేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మీ యొక్క కార్యాచరణ ప్రణాళిక ఏ మాదిరి అయితే ఉండేనో, మీరు ఎలా అయితే మా హృదయాలను గెలుచుకోగలిగారో ఆ టీచర్ కూడా అదే మాదిరి మీరు నడ- ఒక ప్రణాళిక రూపొందించి మా స్థానిక మహిళలకు, తల్లులకు, పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని మరోమారు కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన మనకెవరు వచ్చారు మేడం?